మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నేరేడ్మెట్ డివిజన్ పరిధిలోని యాప్రాల్లో లక్ష్మీనారాయణ ఆసుపత్రి ఆధ్వర్యంలో దీపావళి పండుగ సందర్భంగా పిల్లలకు పటాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పాల్గొని పిల్లలకు స్వయంగా పటాసులు అందజేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ ప్రజలందరూ దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గించి దేశ ప్రజలకు తీపి కబురు అందించారని, తగ్గిన రేట్లతో ప్రజలు సంతోషంగా పండుగ జరుపుకుంటున్నారని రామచంద్రరావు పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పటికీ మన దేశంలో ప్రజలు శాంతి, ఆనందంతో జీవిస్తున్నారని, దీనికి ప్రధాని ముందుచూపు కారణమని తెలిపారు.
ప్రజలు ఇవాళ రేపు దీపావళి పండగలో మునిగి ఉన్నారు. దీపావళి పండగ జరుపుకుంటున్నారు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా. వారి జీవితాల్లో మంచి వెలుగు రావాలి. నరేంద్ర మోదీ గారు జిఎస్టీ తగ్గించారు కాబట్టి ఆ జిఎస్టీ సంబంధించినటువంటి తగ్గిన తర్వాత మనకు నిత్యావసర వస్తువులు తగ్గినాయి. చాలా వరకు బీద ప్రజలకు, సామాన్య ప్రజలకు ఊరటగా ఉన్నది. రెండోది, ఈరోజు ఇక్కడ యాప్రాల్లో మేనేజ్మెంట్ డివిజన్ సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో మల్కాజ్గిరి డాక్టర్ సత్యనారాయణ బాబు గారు వారి యొక్క నాన్నగారి పేరు మీద లక్ష్మీనారాయణ ట్రస్ట్ అనేది స్థాపించి ప్రతి ఏటా పిల్లలకు దీపావళి టపాకాయలు వారు పంచుతూ ఉంటారు. మరి ఈ సందర్భంగా ఇక్కడ పిల్లలకు వారి ఆనందాన్ని పంచుకోవడానికి వారికి ఈ యొక్క దీపావళి టపాకాయలు వితరణ చేసేటటువంటి అవకాశాన్ని కలిగించారు.